పాపం చనిపోయినప్పుడు నిజదు ఇట్ పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం ది వాంట్ గో బ్యాక్ టు ది హోమ్ ఇంటికి వెళ్ళి ది వాంట్ ఓవర్ డిన్నర్ అందులో ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే అలాంటి ఈవినింగ్ ఇటువంటి అంటే ఒక కుటుంబం చాలా బాధాకరం దీనికి ఏమి చేసినాల్సిందంటే గొట్టుతో పోయేది గొడ్డలతో అంటే ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి హీరోకి కూడా తెలియకర్ల అర్జున్ గారు కూడా తెలియకర్ల ఇంకా నేను వెళ్ళి ఆ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో చెప్పు చెప్పుకున్నా లెట్ ఇడ్ బి డైరెక్టర్ లెట్ ఇట్ బి ప్రొడ్యూసర్స్ ఆ ఇంటర్ ఫిల్మ్ యూనెటర్ వెళ్ళి చెప్పుకుంటుంటే ఫస్ట్ అది రప్చర్ అవ్వకుండా ఉండేది మేబీ అది చేసారు లేదు అది అలా చదు దీన్ని చిన్నగా చేయకూడదు ఒకసారి ఏమైపోతుంటే మనం తిట్లు తినాలి ఒకసారి ఇలాంటి సిచ్యువేషన్లో చనిపోలేదు కానీ నలిగిపోతుంటాను నేనే చాలాసార్లు జర్నలిస్ట్ నలిపి నేను పక్కన అవుతాను ఒకసారి పోలీసులు నలిగిపోతాను నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీస్ అధికారులు నలిగిపోతాం అంటే నేను పక్కన లాగుతాను ఒకసారి అంటే అది ఆ రియాక్షన్ మనకు ఉన్నాను ఒకసారి నేను వస్తున్నాను అని చెప్పి తీగలకి మన పోస్టల్ కడతాం చచ్చిపోతారు సో వాట్ మై కన్సర్న్ ఇస్ నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించ అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్గా కానీ ఎవరైతే ఇట్ కుడ్ బి సమ్ మీకు ఒకసారి ఆ మూమెంట్ని ఎందుకు చెప్పకపోతే హీరోకి దట్ సైడ్ కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం వీ ఫీల్ సారీ ఫర్ దాల్ అది చెప్పు ఉంటే బాగుండేది ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్లో జరిగిందో మనం అందరికీ తెలుసు బయట ఉన్న పదివేల మందికి తెలియదు నేను వెళ్ళకపోతే మళ్ళీ నాకు పోగరనుకుంటాను సో ఈవెన్ హీరో హ్యాస్ థాట్ ఎనీ హీరో విల్ హ్యావ్ థాట్ పర్సన్ లేదు ఇలా చెయ్యి లోపాలి నమస్కారం పెట్టాలని బేసిక్ అది ఎంజాయ్ చేయటం దట్ ఈస్ వన్ వన్ ఆస్పెక్ట్ వీ హ్యావ్ టు లుక్ ఆ తర్వాత అట్లీస్ట్ థర్డ్ డే హీ హీ షుడ్ హావ్ విజిట్ కానీ భయం ఏముంటుంది ఇబ్బంది ఏముంటుందో చెప్తాను చాలా బరువు మనసుకి మన వాళ్ళు చనిపోయారంటే ఒక బరువు ఉంటుంది అది ఆ ఒక్క బరువుని ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసిన దానికి ఏం ఒకసారి పది మంది వెళ్ళాలి మేము ఇదే షుడ్ టేక్ వెళ్ళి కూర్చొని మాట్లాడి తప్పు జరిగిపోయింది మా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయింది వీఆర్ సారీ మా సాలిడారిటీ చూపిస్తున్నాం వెళ్ళి ఆ బెడ్ కోసం వెళ్ళి మహంకాలం గుడిలో ప్రార్థన ఆర్ మెనీ వేస్ టు సే దట్ ఐఎమ్ సారీ దో నా తప్పు లేదు కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది ఆల్రెడ్ చేసి అల్స ద ప్రొడ్యూసర్స్ అండ్ ఆల్సో బికాస్ మీ బ్లేమింగ్ వన్ యాక్ట్ ఒక హీరోని బ్లేమ్ చేయడం వైట్ కాదు ఇది ఒక సినిమాని ఒక టీమ్గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్ గానే తీసుకోవాలి కానీ ఇక్కడ సమస్య ఏం చేశారు అంటే మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ వన్ ట్రై వన్ ట్రై ఇన్ చేశారు అది నాకు కరెక్ట్ అని దట్ ఈస్ వన్ హాస్బెండ్ ఆ తర్వాత జరిగిన కాన్సిక్వెన్సెస్ నోన్ హ్యాస్ గైడెడ్ ఉంద ఆ తర్వాత జరిగిన కాన్సి జైల్లో వన్స్ కేసు పెడితే అండ్ యూ డోంట్ క్వశ్చన్ పోలీస్ The way I started, there were different kinds of people in the industry. So many industries, which in the last year or two, a lot of discussion. That is relevant, dear. <laughs> Even if it is me, who has done the same thing without a doubt, it is relevant. At the end of the day, it is not who you are; it is what happened through you. And sometimes he wants to send a message. ఇప్పుడు అలాగే ఆయన మీరు అనుకుంటుంది ఏంటంటే చాలాసార్లు అడిగారు ఆయన పేరు చెప్పలేదు అని వాళ్ళు ఐ థింక్ హిస్ బియా చాలా చాలా అది చాలా లేమ్ రీజన్ ఆఫ్ ద ఎందుకంటే ఆయన నిజంగా ఆ సినిమాకి ఇచ్చినంత తెలంగాణ మేము ఇంకా హైదరాబాద్లో వాళ్ళకి చిన్న టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అంటే అంటే ఎక్కువ సీకింగ్ ఎక్కువ ఉంది పర్టికులర్ దాన్ని ఎంకరేజ్ చేశారు కదా ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా ఇప్పుడు మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన్ని ఆయన్ని జగన్ గారి కూర్చోండి నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే కక్షపూరితంగా చేస్తుంది బట్ అలా కాదే అంటే తెలుగు హిస్టరీ పోయి తెలుగు ఫిల్మ్ వస్తున్నాయి పర్టికుల ఈ పర్టికులర్ ఫిల్మ్కి ఇక గేవ్ బెనిఫిట్ షోస్ డబ్బులు ఇచ్చారు దానికి డబుల్ పెంచారు ద గేమ్ లా ఆఫ్ మూమెంటమ్ చేసిన తర్వాత అది ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి జరిగిపోవటం అది ఏమైపోయిందంటే అది ఒక రిపుల్ ఎఫెక్ట్లో అయిపోయింది అది ఎవరి చేతుల్లో లేదు అది